హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టిన ముఖ్య ఉద్దేశం శిథిలావస్థలో ఉన్నటువంటి ఆలయాలను వెలుగులోకి తీసుకురావడానికి ఈ ఛానల్ పెట్టడం జరిగింది. అక్కడ వాటర్ సప్లై కానీ కరెంట్ సప్లై కానీ లేదండి. ఈ ఛానల్ నుంచి వచ్చేటువంటి మనీ కానీ రీడింగ్ నుంచి వచ్చేటువంటి మనీ కానీ నేను అక్కడ బోర్ వేయించడానికి, కరెంటు సప్లై ఈ సమకూర్చడానికి కానీ ఖర్చు పెట్టడానికి చేస్తున్నానండి. ఈ ఛానల్ పెట్టి దాదాపు ఎయిట్ డేస్ అవుతుంది. ఎయిట్ డేస్కే నాకు బాగానే రీడింగ్స్కి వస్తున్నారండి. రీడింగ్స్కి వచ్చిన మనీ అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తున్నారు. చాలా హ్యాపీ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు మంచిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నందుకు చాలా సంతోషం అండి. అమ్మవారి స్వామివారి అనుగ్రహం మీ యందు ఉండాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ అండి. ఈ సండే నుండి నెక్స్ట్ సండే వరకు మీ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్ ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం రండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే వ్యూవర్స్కి యొక్క లైఫ్ ఈ సండే నుంచి నెక్స్ట్ సండే వరకు ఎలాంటి మార్పు చేర్పులు చోటు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొంతమంది అయితే టెంపుల్స్ కనంగానే రీడింగ్ అన రీడింగ్ తీసుకోకుండానే మనీ టెంపుల్స్కే కదా అండి, మేము ఇచ్చుకుంటాం మా వంతు అని ఇస్తున్నారండి, ఇచ్చారండి. చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళకు అమ్మవారి స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఈ సండే నుంచి నెక్స్ట్ సండే వరకు ఎలాంటి మార్పు చేర్పులు చేసుకుంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ ఎలా వచ్చినా యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలండి. అన్నీ హ్యాపీనెస్సే ఉండవు కదండి, కొన్ని సాడ్ ఉంటాయి, కొన్ని హ్యాపీగా ఉంటాయి. మంచి ఆపర్చునిటీస్, అవకాశాలు అయితే ఉంటాయండి. Ace of cups bottom of the deck వచ్చింది. ఓకే, ఓ మిమ్మల్ని ఎవరో ఇబ్బంది పెడతారండి, మీ మధ్యలో గొడవలు పెడతారు. ఫస్ట్ ఫస్టే ఆ కార్డు వచ్చింది. కానీ మీకు గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటాయండి. జస్టిస్, జడ్జిమెంట్, మీకు దేవుని ఆశీస్సులు ఉంటాయి. ఎవరెన్ని చేసినా మిమ్మల్ని ఎవరో స్పై చేస్తుంటారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్ మిమ్మల్ని పొజిషన్లో పెడుతున్నారండి. ఇట్లా ఉండబోతున్నారు మీరు, ఎందుకో ఆలోచిస్తున్నారు.
Four of cups, oh ten of cups, king of pentacles, justice, death, knight of cups, oh king of wands. Okay అండి, ఎన్నైనాయి? మూడు మూడు ఆరు. ఓకే అండి, thank you అండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ అండి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి వచ్చాము కదా మనము. మీ లైఫ్లో ఇలా గొడవలు జరిగేటువంటివి చూపిస్తుందండి. ఈ గొడవల నుంచి మీకు తప్పకుండా రక్షణ లభిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి మీకు భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయండి. ఈ వీక్లో మిమ్మల్ని ఎవరో ఎప్పుడు స్పై చేస్తున్నారండి. పక్కింటి వాళ్ళ, ఎదురింటి వాళ్ళ, కాలనీ వాళ్ళ, లేకుంటే మీ రిలేటివ్సా, లేకుంటే మీ ఇష్టమైన వ్యక్తుల ఎవరో కానీ మీకు తెలియకుండా మీ గురించి అంత ఇన్ఫర్మేషను ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి. మీరు ఎందు ఏదో ఒక దాని గురించి బాధపడుతున్నారండి. ఎందుకో నిద్రలేని రాత్రులు గడిపేటువంటి సందర్భం కూడా వస్తుంది. దాని నుంచి తప్పకుండా బయటపడతారండి. మంచిది. King of cups. ఎందుకో మీకు ఏదో ముందర ఎన్ని మంచి అవకాశాలు ఉన్నా లోపల ఇదే జరిగిపోయిన దాని గురించి అనుకొని బాధపడుతూ మదన పడుతూ ఉంటారండి. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడితే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందండి. చాలా హ్యాపీగా ఉంటారు, అన్నీ వస్తాయండి, హ్యాపీగా ఉంటారు. ఇక చూడండి, ఒక రాణి లేవల్ల రాజు లేవల్ల మీరు అన్నీ సమృద్ధిగా ఉండి ఉంటారు. అంటే స్టార్టింగ్లో వీడియో ఏది వీక్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడతారు, తర్వాత అంతా హ్యాపీగానే ఉంటారండి. మీకు జస్టిస్, మీకే న్యాయం జరుగుతుంది కంపల్సరీ. భగవంతుని ఆశీస్సులు. మీకున్న సమస్యలన్నీ, డెత్ వచ్చిందంటేనే ఏమైనా సమస్యలన్నీ ఉంటే సమస్య పోతాయి, మళ్ళీ rebirth go. King of cups అంటే మీ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్, ఏవో అవకాశాలు, బిజినెస్ అవకాశాలు కానీ, లేకుంటే మీ నుంచి దూరమైన వ్యక్తులు కానీ మీ దగ్గరికి వస్తారండి. కంపల్సరీ కలుసుకుంటారు. ఇక చూడు, శర వేగంతో వాళ్ళు ప్రయాణించి మీ దగ్గరికి వస్తారు. ఇంకేముందండి, ఇగో కప్ ఆఫర్ తోటి వస్తారండి.
నువ్వు మీ మీద ప్రేమ ఇలా చిగురించి చిగిరిస్తూ వస్తారండి. ఇలాంటి అవకాశాలు మీ ఫ్యామిలీలో కానీ మీకు కానీ క్రియేషన్ అవుతాయండి తప్పకుండా. మంచిగా ఉందండి. Thank you so much. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటివో చూద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చూసి మా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తారో ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటిది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. మంచిగానే వచ్చింది వీడియో. ఏది కొన్ని వడదొడుకులు అనేటివి ఉన్నాయి, తర్వాత అంతా హ్యాపీగానే ఉందండి. ఎప్పుడు పాజిటివ్లో ఉండాలి. ఎలాంటిది వచ్చినా మన మంచికి అనుకుంటే అది మంచిగా జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చూసే మా వీర్స్ వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంది చెప్పండి universe. Ask for help from others. ఎవరివన్నా help తీసుకోండి, మీరు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ కన్నా బాగలేకుంటే అది హెల్త్ పరంగా హెల్త్ని సర్చ్ చేసుకోమని ఏంజల్స్ గైడెన్స్ అండి. మీరు అన్లక్కీగా ఫీల్ అవుతుంటే అన్లక్కీ కాదండి మీరు. నెక్స్ట్ ఏమొస్తుందో చూద్దాం. ఫైవ్ కార్డ్స్ తీద్దాము. Angel guidance. If you believe, మీరు అన్లక్కీ కాదు, మీరు నమ్మండి అని చెప్పి చెప్తుంది. ఇంకొక card meditation bring answers. Meditation చేస్తే కనీసం అలవాటు లేకుంటే రోజుకు టెన్ మినిట్స్ అన్నా ఇట్లా చేయడం పెట్టుకోండి. ఏ ఇయర్ ఫ్రమ్ న్యూ ఇయర్లో ఎస్ మీకంతా మంచి జరుగుతుంది. The situation will improve. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇంప్రూవ్ మారిపోతుంది. Let go. Helpful people, opportunities, don't stop అండి. అన్నీ బాగా వస్తున్నాయండి. ఫర్గివ్నెస్ అంత బాగుందండి. ఏంజల్ గైడెన్స్ కూడా మంచిగా చెప్తున్నాయి. ఓకే అండి, thank you అండి. Thank you so much. Please like, share. అని అందరు చెప్పినట్లు నేనేం చెప్పను. సరే అండి, ఓకే బాయ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి.